చల్లగాలి వీసి పరుగు ఊపిరైతనన్నది, అది పురుడు పోస్తానన్నది, పంజా వెండెల కోసి పల్లె నడుగుతున్న జై గౌడన్న అన్నది. కొమ్మాలల్లో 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 కోయిలమ్మ జై గౌడన్న. అలసిపోయిన
అలసిపోయిన లేడీ కూడా గంతులేస్తానన్నది, కలిగట్టే కడతానన్నది.
అడవిలున్న ఆకులన్నీ అలిగిడి చేస్తున్నాయి, అలాయి బలాయి తీసుకున్నాయి.
అడవిలో ఆకులన్నీ అలికిరి చేస్తున్నాయి, అలై బలై తీసుకున్నాయి.
చీమలన్నీ జంట బట్టి ర్యాలీ తీస్తామన్నాయి, మేము రణం చేస్తామన్నాయి.
చీమలన్నీ ఏకమై ర్యాలీ తీస్తామన్నాయి, రణం చేస్తామన్నాయి.
చెట్టు కొమ్మల నేలేసి బాకులైతామన్నాయి, బందూకులెత్తామన్నాయి, కొత్త పిట్ట ముక్కు తోటి కన్ను చేస్తానన్న కళారలుదమ్మన్నది. కొమ్మాలల్లో ఏయ్ కొమ్మాలల్లో కల్ కొమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతుంది అలసిపోయిన
లేడీ కూడా గంతులేస్తానన్నది, కలిగట్టే కడతానన్నది.
పొదుగు పూలు అమరులకు దండాలల్లుతున్నాయి, మెడల దండాలేస్తానన్నాయి.
పూలు అమరులకు దండాలల్లుతున్నాయి, దండాలేస్తానన్నాయి.
ఎర్రటి ఆ మందారాలు ఎదల కత్తుకొని విరుల మదిల తలుసుకున్నాయి.
ఎర్రటి ఆ మందారాలు ఎదరగలుసుకొని అవి మదిల తలుసుకున్నాయి.
వాన చినుకురాలి సుఖము కడిగి వేస్తానన్నది, అది కల్లా కత్తుకున్నది. అమరుల త్యాగాల మొలక చిగురు వేస్తానన్నది, తెలంగాణ తెచ్చుకున్నది. కొమ్మాలల్లో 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 కొయ్యలమ్మ గౌడన్న అలసిపోయిన లేడీ కూడా జనగామకు జనగామకు సర్వాయి పాపన్న పేరు పెట్టేదాకా పోరు చేస్తానన్నారు, మొఖ దెబ్బ చూపుతానన్నారు. జై గౌడన్న, జై సర్వాయి పాపన్న.
జై గౌడన్న, జై సర్వాయి పాపన్న.
మీరు చప్పట్లు కొట్టకపోతే నాకు బాధ అనిపిస్తాయి. అయితే ఈ మధ్యలో ఈ మధ్యలో లాస్ట్గా చివరిగా లాస్ట్గా చివరిగా ఒక మాట మాట్లాడుకుందాం. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తేనే ప్రభంజనం అవుతుంది. గుర్తుపెట్టుకునే మిత్రులారా, మనం అందరం కూడా అడుగులో అడుగైతేనే, పేరులో పేరైతేనే, మన కోసం మనం చెప్పకపోతే ఏ నా కొడుకు మన కోసం చెప్పడు. మన కోసం ఏందో మనం చెప్పుకున్న నాడే మనం బయటపడతాం. కాబట్టి మన సత్తా ఏందో రాబోయే రోజులల్లా రాజ్యాధికారం దిశగా మేమందరం పోవాలని, మీరందరూ కూడా ఉన్నత స్థాయిలో మళ్ళీ నేను చూడాలని, ఆ కార్యక్రమంలో నేనే పాట పాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందుకే చప్పట్లు కొట్టకపోతే ఈ మధ్యలో ఈ చేతులకు ఏమైనా లొల్లి అయిందని రెండు చేతుల మీద ఒక పాట రాసినాం. అవును అవును, ఏ చేయి గొప్పదో ఒకసారి చేయిలో పట్టరు చెప్పురు, ఏ చేయి గొప్పదో?
అగో నువ్వు తెలియకల దానికి రెండు చేతులు కాదు, ఏదో ఒకటి గొప్పదైతుంది. అక్క అయితే కుడి చేయి అన్నది, ఇక మిగిలింది అన్నల వైపు అనుకుందాం. మరి ఏ చేయి గెలుతుందో చూద్దాం. మీరు గెలుతారా మేము గెలుతారా చూద్దాం. మీరే గెలుతారా? మీరే గెలుతారు కదా అన్న, మీరందరూ నాకే ఉంటారు కదా. రైట్. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి.